ఏంది ఈ పద్ధతి బాగుంటుంది. వెహికల్ ఆడొచ్చే వెహికల్ దాన్ని నడుచుకుంటూ వస్తాడు. ఎందుకు ఉన్నాడు ఉన్నాడు.
ట్రైల్ షాట్స్కు ఉపయోగపడతాయి. ఎందుకు తీస్తారు అంటే మొత్తం మొత్తం ఉండాలా.
ఇట్లా లాంగ్ నుంచి బాగుంటుంది.
ఎందుకు అవునవును.
వెంకీ.
యా, అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మరియు వర్కర్స్ అందరూ, కార్పొరేషన్ సంబంధించిన వర్కర్స్ అందరి ఆధ్వర్యంలో మే డేని పురస్కరించుకొని, అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య గారి జయంతిని కూడా పురస్కరించుకొని బ్లడ్ బ్యాంక్, బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ పెట్టడం కార్పొరేషన్ ఆఫీస్ ఎదురుగా ఎంతో ఆనందమైన విషయం ఇది. ఈ విధంగానే ఏదో ఒక సోషల్ సర్వీస్ యాక్టివిటీ చేసుకుంటూ మన యూనియన్ వాళ్ళు కానీ వర్కర్స్ కానీ అందరూ కూడా కేవలం పారిశుద్ధ్యంలోనే కాకుండా అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క నగరానికి సేవ చేయాలనే ఒక ఉద్దేశంలో ఉండడం అన్నది అది ఎంతగానో ఆనందమైన విషయం. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం దీనికోసమని. ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని కూడా ముందు ముందు చేస్తూ మన నగరానికి, నగర అభివృద్ధికి, అదేవిధంగా నగర సేవలో వాళ్ళ యొక్క పాల్పంచుకోవాలని, అదేవిధంగా దానికి ఎప్పుడూ కూడా కార్పొరేషన్ వారి యొక్క హెల్ప్ ఎప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ అందరికీ నమస్కారం అండి. Thank you.